శ్రీ గురుభ్యో నమః హరి ఓం. అందరికీ నమస్కారం. చాలామందికి కూడా ఏదైనా ఒకటి హోటల్ పెట్టుకోవాలంటారు అని చాలామందికి ఆశ ఉంటుంది అనమాట. దాంతో కూడా ఈ టీ షాప్స్, కాఫీ షాప్స్ అనేది పెట్టడం చాలామందికి, స్టూడెంట్స్ కూడా చాలామంది అడుగుతుంటారు, పెట్టచ్చా దీన్ని పార్ట్ టైం లాగా చేయొచ్చా, దీనివల్ల ఏదైనా మనం సంపాదించచ్చా అనేది ఒక ఆలోచన ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవరికైతే బాగుంటుంది ఇది టీ షాప్స్ అంటే, ఒకటి మేషరాశి వారికి, తర్వాత కర్కాటక రాశి వారికి, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి, అదేవిధంగా మకర రాశి వారికి ఈ యొక్క ఈ హోటల్ ఇండస్ట్రీ పైన చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఏదైనా కూడా పళ్ళ వ్యాపారం లేదంటే ఒక బిజినెస్ చేయడం పైన వీళ్ళకి ఎప్పుడూ ఒక మైండ్ పోతూనే ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ఈ రాశి వారికి చేయాలనుకుంటే ఈ మేష, కటక, వృశ్చిక, అదేవిధంగా ఈ మకర రాశి వాళ్లకు అనిపిస్తుంటుంది. వీళ్ళు చేయడం కూడా ఉత్తమమని తెలియజేస్తూ, ఇంకా ఏదైనా సమస్య మీకు తెలుసుకోవాలంటే మమ్మల్ని పర్సనల్ కాంటాక్ట్ చేయొచ్చు అని తెలియజేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.